హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక హై ప్రోటీన్ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీ రెసిపీ, అలాగే తేలికగా జీర్ణమవుతుంది. పిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు పొట్టకు అసౌకర్యంగా లేకుండా తేలికగా జీర్ణమై ఒంటికి బాగా శక్తినిచ్చే హై ప్రోటీన్ రెసిపీ అండి. పెసర్లతో లడ్డూ చేసి చూపిస్తున్నానండి, అది కూడా నానబెట్టిన పెసర్లతో. ఈ లడ్డు రోజు ఒకటి తిన్నారంటే మన ఒంట్లో అలసట తగ్గి శక్తినిస్తుంది. అలాగే ఈ లడ్డు తినడానికి చాలా రుచిగా ఉంటుంది, అంతేకాకుండా చాలా హెల్దీ కూడా అండి. తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ. ఎక్కువగా ఖర్చు కూడా ఏముండదు, ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో నేను చేసి చూపిస్తున్నాను, చూస్తుదురుగాని రండి. ముందుగా పెసర్లండి. పెసర్లు తీసుకొని ఒక కప్పు పెసర్లు తీసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి, ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా నానిన తర్వాత వీటిని వాటర్ వన్ చేసుకోవాలి. మొత్తం వాటర్ వన్ చేసుకొని మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇలా పొట్టు తీయకుండా పెసర్లను నానబెట్టి చేయడం ద్వారా ఈజీగా డైజెషన్ అవుతుందండి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా. అలాగే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెసర్లు నానబెట్టి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పక ట్రై చేయండి. వాటర్ అన్నీ వంచేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని పెసర్లన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని మనము కొద్దిగా అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదంటే అవసరం లేదండి. మనం పెసరట్టు ఎలాగైతే చేసుకు మెత్తగా ఫైన్గా పేస్ట్ రెడీ చేసుకోవాలి. మనం పెసర్లను వేయించుకొని చేసుకుంటే అది ఎంత మిక్సీ పట్టినా కొద్దిగా రవ్వ రవ్వగానే ఉంటుంది కదండి, మెత్తగా పేస్ట్ లాగా కాదు కదా. ఇలా చేసుకున్నారంటే ఈజీగా డైజెషన్ అవుతుంది. అలా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా డైజెషన్ అవుతుంది. ఇప్పుడు బాణలీ వేడి పెట్టేసుకొని కొంచెం మందంగా ఉన్న బాణలీ తీసుకోండి, ఎందుకంటే కలిపేటప్పుడు కొద్దిగా అడిగి అంటుతుంది కాబట్టి.
కొంచెం మందంగా ఉన్న ప్యాన్ తీసుకుంటే అడుగంటకుండా ఉంటుందండి. అలాగే నాన్ స్టిక్ది ఉంటే ఇంకా బెటర్ అండి, చాలా సింపుల్గా వస్తుంది. అందులో అయితే అస్సలు అడుగంటదు కదా.
ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను కాజు బాదం సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని కొద్దిగా వేయించుకున్న తర్వాత అవి వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ అలాగే melon seeds, water melon seeds వేసుకొని ఒకసారి కలిపేసుకొని వెంటనే గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేరే గిన్నెలోకి తీసేసుకొని చూడండి, ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి ఉంది కదా, అదే నెయ్యిలోకి ఇందాక మిక్సీ పట్టిన పెసరపిండి పేస్ట్ను వేసేద్దాం. చూడండి, అంతా వేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని కలుపుతూనే ఉండాలండి. ఇప్పటి నుండి చూడండి కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటు. చూడండి, కలుపుతూ ఉండాలి, కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ అవసరమయ్యేది మనకు పెసర్లు, నెయ్యి, బెల్లం లేదా చక్కెర అండి. Only three ingredients. Dry fruits అది మన ఇష్టం అండి, మన చాయిస్. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి.
చూడండి, ఒక కప్పు పెసర్లకి ఒక కప్పు ఈక్వల్గా షుగర్ అండి. ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి పడుతుంది, అంతే అండి. పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. చేయడం ప్రాసెస్ కొంచెం టైం ఎక్కువ, టైం ప్రాసెస్ ఎక్కువ తీసుకుంటుంది, కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా డైజెషన్ అవుతుంది. చూడండి, చాలా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా కలుపుతూ ఉండాలండి, బాగా అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాం. నెయ్యి యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఇది నెయ్యిని అబ్జర్వ్ చేసుకున్న కొద్దీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పోవాలండి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే మనం వేసిన నెయ్యిని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే చూడండి పర్ఫెక్ట్గా ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు చేసుకుంటూ ఉండాలండి. మనం చేతిలో పట్టుకుంటే వాటర్ కంటెంట్ పోయి నెయ్యి మాత్రమే అంటుకునేలాగా అప్పటి వరకు పొడి పొడిగా చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇది దాదాపుగా నాకు ట్వంటీ త్రీ మినిట్స్ పట్టిందండి ఇలా రెడీ అవ్వడానికి. నేను చెప్పాను కదా ప్రాసెస్ కొద్దిగా చేసుకోవడం లేట్ అవుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా చేసుకొని తినడం ద్వారా ఈజీగా డైజెషన్ అవుతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనం పెసర్లు వేయించుకొని కూడా చేసుకోవచ్చండి. అలా చేసుకుంటే మనం మిక్సీ పట్టినప్పుడు అది మరీ మెత్తటి పౌడర్ కాదు కదండి, ఎంత మిక్సీ పట్టినా కొద్దిగా రవ్వ రవ్వగానే ఉంటుంది కదా, అది పళ్ళకు తింటూ ఉంటే పళ్ళకు అతుక్కుంటుందండి. ఇలా ట్రై చేశారనుకోండి పళ్ళకు అతుకు. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయిందండి. నేను ఇక్కడ ఒక కప్పు పెసర్లకి ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. అందులో నాలుగు యాలకులు వేసుకొని మిక్సీ పట్టి ఇలా పౌడర్ చేసుకున్నానండి. ఈ షుగర్ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఫ్లేమ్ లోలో పెట్టేసుకొని ఈ షుగర్ కరిగేంత వరకు కలుపుకుందాం. ఇలా ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ ఉంటే షుగర్ అంతా కలిసిపోతుందండి ఇందులో. చూడండి, ఇక్కడ బెల్లం యాడ్ చేసుకోవచ్చండి. మీరు నచ్చ షుగర్ నచ్చని వాళ్ళు బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేదా మిశ్రీ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇదే ప్లేస్లో. మీరు ఇవి ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చక్కగా చేసుకొని గాలారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే వన్ వీక్ వరకు తినొచ్చండి. మా ఇంట్లో అయితే టూ డేస్లో ఖాళీ చేసేస్తారండి మా పిల్లలు, వాళ్ళకంతగా నచ్చుతాయి ఇలాంటి రెసిపీస్. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, న్యాచురల్ కలర్ కదా అండి. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, పక్కన పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఇవి వేసుకుందాం. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. అంతా కలిసేలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే తొందరగా చల్లారుతుంది కదా. ఇంత వేడి మీద మనం లడ్డు చుట్టలేం కాబట్టి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత అయినా కట్టేసుకోవచ్చండి లడ్డూలు, ఏం పర్వాలేదు. చూడండి, ఇలా చల్లారి కొద్దిగా చల్లారిన తర్వాత ఈజీగా లడ్డు చుట్టేసుకోవడం అండి. చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది లడ్డు కూడా, తొందరగా ఫామ్ అవుతుంది. అన్ని లడ్డూలను ఇలా చుట్టేసుకొని కొంచెం గాలారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. రోజు పొద్దున ఒక లడ్డు తినేసి ఒక గ్లాస్ పాలు తాగారంటే, పిల్లలకైనా రోజు ఒక మార్నింగ్ పూట ఒక లడ్డు ఇచ్చి ఒక గ్లాస్ పాలు ఇచ్చారంటే హాయిగా తినేసి తాగేసి స్కూల్కి వెళ్ళిపోతారండి. అంత టేస్టీగా ఉంటుంది. తప్పక ట్రై చేసి చూడండి. నచ్చితే కామెంట్ చేసి చెప్పండి ఎలా కుదిరిందో. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం తప్పక చూస్తూనే ఉండండి నా ఛానల్ని. Please subscribe my channel, share and like చేయండి. కంపల్సరీ నచ్చితే ఒక్క లైక్ చేసి వెళ్ళండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి హెల్దీ రెసిపీస్ ఎంతో మందికి చూసే అవకాశం ఉంటుందండి. తప్పక ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి మీరు.